జనవరి 10 యోహాను సువార్త 1వ అధ్యాయము 14 నుండి 18 వచనములు. తండ్రి అయిన దేవుణ్ణి మనిషికి బయలుపరిచింది క్రీస్తు ఒక్కడే. ఎవడనూ ఎప్పుడైనను దేవుని చూడలేదు. తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను అని వ్రాయబడి ఉంది. మర్త్యుడైన మనిషి కన్నులు తండ్రి అయిన దేవుణ్ణి ఎన్నడూ వీక్షించలేదు. ఏ మనిషి ఆ దృశ్యాన్ని చూచి తట్టుకోలేడు. మోషేకి సైతం ఇలా చెప్పబడింది, నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతుకుడనెను. నిర్గమకాండము 33:20. అయినప్పటికీ తండ్రి అయిన దేవుని గురించి మర్త్యుడైన మానవుడు తెలుసుకోదగినంత మనకు కుమారుడైన దేవుడు పూర్తిగా బయలుపరిచాడు. నిత్యత్వం అంతట్లో తండ్రి రొమ్మున ఆనుకుని ఉన్న ఆయనే మన స్వభావము ధరించి మనుష్య రూపంలో తండ్రి పరిపూర్ణతను మన మనస్సులు గ్రహించగలిగినదంతా చూపడానికి ఆయన సంతోషించాడు. క్రీస్తు మాటలోనూ, క్రియల్లోనూ, జీవములోను, మరణంలోనూ మన బలహీనమైన మనస్సులు ఇప్పుడు అర్థం చేసుకునేటంతగా తండ్రిని గూర్చి మనం నేర్చుకోగలిగాం. ఆయన పరిపూర్ణ జ్ఞానం, ఆయన సర్వశక్తిగల బలం, పాపుల పట్ల ఆయనకు చెప్పశక్యము కాని ప్రేమ, పోల్చజాలని ఆయన పరిశుద్ధత, పాపం పట్ల ఆయన ద్వేషం క్రీస్తు జీవితం మరణాలలో కనిపించినంతకంటే స్పష్టంగా మన కన్నులకు ఎన్నడూ కనబడదు. వాక్యము శరీరమును ధరించినప్పుడు వాస్తవానికి దేవుడు సశరీరుడుగా ప్రత్యక్షమయ్యాడు. 1 తిమోతి 3:16. ఆయన తండ్రి మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉన్నాడు. హెబ్రీ 1:3. నేనును తండ్రియును ఏకమై ఉన్నామని ఆయనే స్వయంగా చెప్పాడు. యోహాను 10:30. నన్ను చూచిన వాడు తండ్రిని చూచియున్నాడు. యోహాను 14:9. దేవత్వం యొక్క సర్వపరిపూర్ణత సశరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. కొలస్సీ 2:9. ఇవి లోతైన మర్మయుక్తమైన సంగతులు, కానీ అవి సత్యమైనవి. ఇప్పుడు ఈ వాక్య భాగాన్ని చదివిన తర్వాత మనము క్రీస్తుకు మితిమీరిన గౌరవాన్ని ఎప్పటికైనా ఆపాదించగలమంటారా? ఆయన గురించి ఏనాటికైనా మరీ ఉన్నతంగా ఆలోచించగలమా? త్రిత్వానికి పాపి ఆత్మకు మధ్య సమావేశ స్థలం క్రీస్తే. ధ్యానం కోసం దేవుని గుణలక్షణాలను గురించిన మన అవగాహన అస్పష్టంగా, ప్రత్యేకత లేనిదిగా ఉండాల్సిన పని లేదు. ఎందుకంటే మన ప్రభువు మనకు తోడుగా ఉన్న దేవునిలా జీవించి ఆయన మనకు తెలియపరిచాడు. దేవుడు మిమ్మును సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.